కాదు అన్నాడు. ఏం చదువుతున్నావు?
టెన్త్ చదువు.
ఎంత చదివావు? ఇంటర్ ఎందుకు ఆప్ చేస్తావు? తల్లి తండ్రి
తల్లిదండ్రులు లేరు, అమ్మ నాన్న చనిపోయారు. మామయ్య చూసుకున్నాం చిన్నప్పటి నుంచి అక్కడే మళ్ళీ.
ఏ గ్రూప్ తీసుకుంటావు?
చదువుకోవాలని.
ఎందుకు చదువుకో?
ట్రైనింగ్, మిషన్ ట్రైనింగ్ చేద్దాం.
అని నీకు చదువుకునే ఉద్దేశం లేదా? నీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
రెండు వందల ముప్పై.
రెండు వందల ముప్పై నాలుగా? నీ వయసు ఎంత?
నా వయసు పద్దెనిమిది వచ్చింది.
టై- టైలరింగ్ ఎందుకు? నువ్వు టైలరింగ్ వల్ల ఏం లేదు, బోల్డు మంది టైలరింగ్ చేసి ఖాళీగా ఉన్నారు. నువ్వు వొకేషనల్ కోర్స్ జాయిన్ అవ్వు. జాయిన్ అయితే నేను చదివింతాను. మా కాలేజీ ఉంది, అక్కడ హాస్టల్లో పెట్టి చదివింతాను. మన కాలేజీకి పంపే. నీకు ఎక్కడికో చెప్పింది నువ్వు. నువ్వు చదివిన తర్వాత ఇరవై వేలు శాలరీలో నేను జాయిన్ చేస్తాను. అర్థమైందా? ఏ టైలరింగ్ ఎందుకు ఎంచుకున్నావు?
చదివే ఉద్దేశం లేదు, నాకు రావట్లేదని.
పోనీ చ- దాంట్లో చదువు ఉండదు. నువ్వు నర్సింగ్ చేయడానికి నీకు క్వాలిఫికేషన్ ఉండాలి. దాంట్లో నువ్వు చదువుకున్న తర్వాత ఉద్యోగం కూడా మేమే ఇంతాం. చదువుతావా? ఖచ్చితంగా చెప్పు.
చదువు.
ఉమ్, చదివి మన కాలేజీకి పంపి అక్కడే హాస్టల్ హాస్టల్లో జాయిన్ చేసేస్తా అక్కడే. ఆ? ఆ పిల్లలతో ఉండి.